సంవత్సరాల తర్వాత ఈరోజు కూటమి యొక్క ప్రభంజనానికి చీకటి రోజులు పోయి ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చాయంటే ఈరోజు ప్రజలు చేసినటువంటి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారని ఈ సభాముఖంగా మీకు అంతా తెలియజేస్తున్నాను. ఈరోజు చూశారు, ఊచకోత అంటే ఏమో జగన్మోహన్ రెడ్డికి తెలిసి వచ్చింది. ఊచకోత అంటే ఎలా ఉంటుందో ఈరోజు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 5 కోట్ల ఆంధ్ర ప్రజలు ఊచకోత గురించి జగన్మోహన్ రెడ్డికి తెలిపారు. నేను మంచి చేస్తే మీరు ఓట్లు వేయండి అని కోరినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మంచి చేయలేదు కాబట్టి మీకు ఎవరు ఓట్లు వేయలేదు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా దౌర్జన్యాలు, దుర్మార్గాలు, అఘాయిత్యాలు, మాఫియాలు, దోపిడీలు, దొంగలు ఇదే అభివృద్ధి పరిచారు. కానీ ఎప్పుడు కూడా రాష్ట్రంపై మీరు అభివృద్ధి పరిచింది కూడా లేదు. ఇది జనాలు అందరూ గమనించారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, అటు బీజేపీ పురంధరేశ్వరి గారు అయితేనేమి, మోదీ యొక్క ఒక ఆశీస్సులతో ఈరోజు రాష్ట్రంలో ఎక్కువ మెజార్టీలో ఈరోజు మీరు ప్రతిపక్ష స్థానాన్ని కూడా కోల్పోయారంటే మీ పరిపాలన ఎంత అసహ్యంగా ఉందో మీరు ఆలోచించుకోవాలి. రాబో రోజుల్లో మళ్ళీ ఇంకా జీవితంలో, రాబో రోజుని కాదు జీవితంలో కూడా మీరు ముఖ్యమంత్రి పదవిని అలంకరించరు అని కూడా మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. మళ్ళీ ఆంధ్ర ప్రజలు తెలుగుదేశం పార్టీని, జనసేనాని, బీజేపీని, ఈ కూటమిని ఇంత మెజార్టీతో గెలిపించారంటే ఈరోజు ఆ నాయకులపైన ఉన్నటువంటి నమ్మకం. అదేవిధంగా ఎమ్మిగనూరులో ఈరోజు చూశారు, ఈరోజు విచ్చలవిడిగా డబ్బులు చెల్లారు వైఎస్ఆర్ నాయకులు. మాదే గెలుపు అన్నారు, 40,000 అన్నారు, 20,000 అన్నారు. చివరికి పరిస్థితి ఎంత దారుణంగా తయారైందో ఎమ్మిగనూరులో. జయనాగేశ్వరరెడ్డి గారు 2014 చేసిన అభివృద్ధిని తలుచుకుంటూ 2024 వరకు అభివృద్ధి చేయలేదు. మళ్ళీ 2019 నుండి 24 వరకు అభివృద్ధి లేదు కాబట్టి మళ్ళీ అభివృద్ధి కావాలంటే జయనాగేశ్వరరెడ్డి గారిని గెలిపించుకోవాలన్న ఒక ధీమతో ఈరోజు ఎమ్మిగనూరు ప్రజలు కసితో దాదాపు 15,000 ఓట్ల మెజార్టీతో గెలిపించారంటే ఈరోజు వైఎస్ఆర్ నాయకుల యొక్క అవినీతి, అరాచకం ఏ స్థాయికి చేరిందో మళ్ళీ రాబో రోజుల్లో 2014 కన్నా మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ఎక్కువ అభివృద్ధిలో ఈ కూటమి ప్రభుత్వం స్వీకరిస్తుంది. అదే కాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే ఈరోజు ఎన్డీఏ కూటమిలో చక్రం తిప్పే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
ఇంతటి మెజార్టీ ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రజలకు, అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
5 సంవత్సరాల నుండి రాక్షస పాలన నుండి విముక్తి కలిగింది 4వ తారీఖు నాడు. అందులో ప్రధాన భూమిక పోషించిన బీవీ జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా గౌరవమైన మెజార్టీతో గెలిపించినారు ప్రజలు. ఈ విజయము ప్రజల అందరిలోనూ వచ్చినటువంటి ఉత్సాహం, నా ఒక్కరిలోనూ ఇంకొకరిలోనూ వచ్చింది కాదు, ప్రజల్లోనూ అటువంటి ఉత్సాహం ఏర్పడింది. కాబట్టి అంత గొప్ప మెజార్టీ తోటి, అంత దీంతో తెలుగుదేశం చంద్రబాబు నాయుడిని సీఎంగా చూడాలనే బాధ్యత, రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించగల వ్యక్తి మన ఇండియాలోన కొంతమంది మేధావుల చంద్రబాబు నాయుడు అందులో ఒకడు. నేను బీసీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని ఈరన్నగౌడు ముగతి. నా అటువంటి బడుగు బలహీన వర్గాలకు కూడా పదోన్నతులు కల్పించిన పార్టీ తెలుగుదేశం. అభివృద్ధిలో కూడా తెలుగుదేశం ఏమి ఉంటుందంటే ఎప్పుడే కానీ ప్రజలకు అందరికీ మేము సేవకుల సేవ చేస్తామని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
ఎన్డీఏ కూటమిలోని మరి భాగస్వాములైన ఇంకా జనసేన పార్టీ, అదేవిధంగా ఇంకా టీడీపీ పార్టీ, మరి ఇంకా బీజేపీ పార్టీని అత్యధిక మెజార్టీతో ఈ రాష్ట్ర ప్రజలు మరి భారీ ఎత్తున అందరినీ కూడా ఇంకా గెలిపించడం అయినందుకు అందరికీ నా యొక్క ఇంకా హృదయపూర్వకంగా నమస్కారాలు ఇంకా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మేము మా యొక్క ఎమ్మిగనూరు జనసేన పార్టీ నుంచి మా యొక్క ఆరాధ్య దైవము మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇంకా జనసేన అధినేతను అత్యధిక మరి మెజారిటీతో గెలిపించిన పీఠాపురంకి సంబంధించిన ఇంకా ప్రజలకైతేనేమి యావత్తు అన్ని నియోజకవర్గాల ఇంకా ప్రజలకి మేము హృదయపూర్వక అభినందనలు ఇంకా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎమ్మిగనూరులో కూడా మేము మా యొక్క జనసేన పార్టీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఇంకా భాగస్వాముడైన ఇంకా జయనాగేశ్వరరెడ్డిని అత్యధిక మెజారిటీతో మరి ఇంకా గెలిపించుకోవడం అయింది. ఆయనకి కూడా మేము ఇంకా శుభాకాంక్షలు కూడా ఇంకా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మంచి పరిపాలన మనము కూడా ఇంకా చూడబోతున్నామని నేను ఆశ హర్షాన్ని కూడా ఇంకా వ్యక్తం చేస్తున్నాను. నా పేరు వచ్చేసి బీసీ నాగరాజు, ఎమ్మిగనూరు ఇంకా జనసేన పార్టీ.